ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ పాత్ర ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నది, ఈ ప్రయాణం ఎటువైపుగా మళ్ళుతుంది, ఏ పరిణామాలకు దారితీస్తుందన్న విషయం చాలా ఆసక్తికరంగా మారుతూ ఉన్నది. ఎన్నికల కంటే ముందు చూసినట్లయితే ఆయన చాలా పట్టుపట్టి వైఎస్ జగన్ వ్యతిరేక ఓటు చీలటానికి వీల్లేదు అని చెప్పి అదే పట్టుదలతోటి రాజకీయాన్ని, రాజకీయ సభలను నిర్వహించారు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన జైలుకు వెళ్ళడం, ఆయన తన సాలిడారిటీని ప్రకటించడం మాత్రమే కాకుండా అధికారంలోకి రావటానికి ఈ క్రమంలో జగన్ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటానికి నేను అహర్నిశలు పనిచేస్తానని చెప్పడం, దానికి అనుకూలంగానే అవసరమైనటువంటి సర్దుబాట్లు అన్నీ కూడా చేసుకోవటం, ఈ పనులన్నీ ఆయన చేశాడు. వాళ్ళకు కుదిరినటువంటి పొత్తులో ఉన్నటువంటి ఈ ఒప్పందాలు, లేకపోతే వాళ్ళ సర్దుబాట్లు ఇవన్నీ కూడా జరిగినాయి. రెండు పార్టీలు బీజేపీతో కలిసి అఖండమైనటువంటి విజయాన్ని సాధించారు. ఇవన్నీ మనం చెప్పుకునేటటువంటి విషయమే. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ హోంమంత్రి అవుతాడని చెప్పి చాలామంది భావించారు. ఒక సర్ప్రైజ్ అంటే చాలా ముఖ్యమంత్రి తర్వాత చాలా చాలా పటిష్టమైన బలీయమైనటువంటి మంత్రిత్వ శాఖ, బలీయమైనటువంటి అధికారం అతనికి ఉంటుందని చెప్పి భావించారు. అయితే ఈ హోంమంత్రి అనేది ఆయనకు వస్తుందని చాలామంది ఊహించడానికి భిన్నంగా అది కాకుండా వేరే మంత్రిత్వ శాఖలు, వేరే పోర్ట్ఫోలియోలు ఆయనకు ఇచ్చారు. హోంమంత్రి వేరే వంగలపూడి అనిత వాళ్ళకి ఇచ్చారు. దీని తర్వాత కూడా ఆయన ఏమైనా అసంతృప్తి ప్రకటిస్తాడేమని కూడా అనుకున్నారు. కానీ తనకు వచ్చినటువంటి ఈ పోర్ట్ఫోలియోతో నేను చాలా సంతోషంగా, చాలా నాకు బాగుంది, ఇది మంచిది అని చెప్పి కూడా ఆయన ప్రకటించారు. అయితే ఉప ముఖ్యమంత్రి అనేటటువంటి అదనపు పదవి, అదనపు బాధ్యత ఆయనకోటి వచ్చింది. అయితే రాజ్యాంగ రీత్యా ఉప ముఖ్యమంత్రి అనేటువంటి పదవి అన్నది ఏదీ లేదు. ఉప ముఖ్యమంత్రికి అదనపు అధికారాలు కూడా ఏమీ ఉండవు. మిగతా మంత్రులు ఎలాంటి వాళ్ళ శాఖలకు, వాళ్ళ పోర్ట్ఫోలియోలకు సంబంధించి ఏ విధమైనటువంటి పరిపాలనా బాధ్యతలు నిర్వహిస్తారో ఉప ముఖ్యమంత్రి అని ఇంకొక పేరు ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ కానీ ఇంకొకరు కానీ వాళ్లకు నియమించినటువంటి పోర్ట్ఫోలియోకు సంబంధించినటువంటి పరిపాలన బాధ్యతలు మాత్రమే ఉప ముఖ్యమంత్రి చూసుకుంటారు. అయితే ఉప ముఖ్యమంత్రి రావటం అన్నది ఇప్పుడు కొత్త కాదు. మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఈ ఉప ముఖ్యమంత్రి అనే మాట అలా వస్తూ ఉన్నది. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం అటు ఇటు హైదరాబాద్ రాష్ట్రమును అక్కడ ఆంధ్ర రాష్ట్రం రెండు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడినప్పుడు ఒకవైపున ముఖ్యమంత్రి ఉంటే ఇంకొక వైపున ఉప ముఖ్యమంత్రి ఉండాలి, ఇటు ముఖ్యమంత్రి ఉంటే అటువైపున ఉప ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి ఈ రకమైన ఒప్పందం ఒకటి ఉన్నది. తర్వాత అది అటు ఇటు జరిగింది, అది అది వేరే విషయం. అయితే జగన్ ఒక సోషల్ ఇంజనీరింగ్ పేరుతోటి ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు చేశాడు. వాళ్ళకి ఏ విధమైనటువంటి అధికారాలు లేకుండా మామూలుగా వాళ్ళు ఒక ఉప ముఖ్యమంత్రి అని పేరైనా కానీ డమ్మీగా ఉండేటట్లుగా అక్కడ జరిగింది. వాళ్ళు ఎప్పుడు కూడా ఏ విధమైనటువంటి పెద్ద పెద్ద ప్రకటనలు వాళ్ళు ఎప్పుడు చేయలే, అది మనకు నోటెడే. అయితే మనకు ఇదే కాలంలో ఇటు భట్టి విక్రమార్క గారు తెలంగాణలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, అటు ఆంధ్రప్రదేశ్లో ఆయన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. భట్టి విక్రమార్క గారు ప్రభుత్వ నిర్ణయాలకు భిన్నంగా కానీ, ముఖ్యమంత్రి చేసే ప్రకటనలకు భిన్నంగా కానీ, దానికి అధికంగా కానీ ఎప్పుడూ ఆయన ప్రకటనలు చేయలే. ఆయన తన మంత్రిమండలిలో తనకు ఉన్నటువంటి పోర్ట్ఫోలియోలోకి భాగంగా ఉన్నటువంటి విషయాలను మాత్రమే ఆయన ఎప్పుడు మాట్లాడుతూ వచ్చారు. అంటే మామూలుగా పత్రికల విలేకరుల సమావేశంలో కొన్ని విధాన నిర్ణయాల గురించి వీటి గురించి మాట్లాడినా కూడా అది ముఖ్యమంత్రి చేసే ప్రకటనల లాగానో ముఖ్యమంత్రి ప్రకటనలకు భిన్నంగానో ఉండేటటువంటి పద్ధతిలో ఆయన ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి దీనికి పూర్తిగా భిన్నంగా ఉన్నది. ఆయన నిజంగానే నేను డెప్యూటీ అని అనుకుంటున్నాడు. ముఖ్యమంత్రి గారికి నిజంగా డెప్యూటీ కాబట్టి ముఖ్యమంత్రి చేసేటటువంటి కొన్ని పనులు నేను చేయొచ్చని, లేకపోతే ముఖ్యమంత్రి చేసేటటువంటి అధికారపూర్వకమైనటువంటి ప్రకటనలు నేను చేయొచ్చని చెప్పి ఆయన భావిస్తున్నట్టుగా కనపడుతుంది. ఆయన హై టోన్లో మాట్లాడే పద్ధతి కానీ, ఆయన ఒక పూర్తి అధికారికంగా మాట్లాడే పద్ధతి కానీ ఈ విషయాన్ని మనకు తెలుస్తున్నాయి. అంటే మోడ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఒకటే మాత్రమే కాదు, ఆ విషయాలు కూడా ఆయన మాట్లాడే పద్ధతి చూసినప్పుడు ఇంతకుముందు లా అండ్ ఆర్డర్కి సంబంధించి శాంతి భద్రతకు సంబంధించినటువంటి విషయం వస్తే నేను నేను హోంమంత్రిగా ఉంటే విషయాలు ఇట్లా ఉండవని చెప్పడం కానీ, అవసరమైతే నేనే హోంమంత్రి పదవిని స్వీకరిస్తానని చెప్పి చెప్పడం కానీ, ఇది ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో చెప్పేటటువంటి మాటలను ఆయన మాట్లాడటం మనకు స్పష్టంగా కనపడింది. నిన్నటికి నిన్న ఆయన తిరుమల తిరుపతి సంఘటన ఘటన జరిగినప్పుడు కూడా ఆయన ఆయన చేసినటువంటి ప్రకటనలు అది ముఖ్యమంత్రి చేసే ప్రకటనలు ఆయన చేసినట్టుగా మనకే కనిపిస్తూ ఉన్నది. క్షమాపణలు చెప్పమని చెప్పటం, తానే క్షమాపణలు చెప్పటం, అంటే తన మంత్రిత్వ శాఖకు భిన్నమైనటువంటి విషయాలన్నీ జరిగినప్పుడు కూడా వాటికి అనుకూలంగా వాటిని గురించి తాను ప్రకటనలు చేయటం అన్నది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తున్నది. అంటే ఈ విషయాలు అటు ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం అధినాయకత్వానికి తలనొప్పిగానే మనకి కనిపిస్తాయి. ఇప్పటికే విశ్లేషణలు వచ్చినాయి. అయితే ఇక్కడ ఆ విశ్లేషణకు భిన్నంగా నేను నా మిత్రుల దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే, దీన్ని ఒక రాజ్యాంగేతర శక్తి అని చెప్పి అనటానికి వీలవుతుందా? ఇది పరిశీలన చేసినప్పుడు ఒక రాజ్యాంగేతర శక్తి అన అనటానికి వీల్లేదు. కానీ రాజ్యాంగేతర శక్తి అని ఎప్పుడు అంటారంటే, యూపీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రధానమంత్రి ఆఫీసు నుంచి సోనియా గాంధీ గారు ఫైళ్లు తెప్పించుకొని చూసేవారని చెప్పి వార్తలు వచ్చినాయి. అప్పుడు సోనియా గాంధీని రాజ్యాంగేతర శక్తిగా ఆమె ప్ర ప్రవర్తిస్తున్నారని చెప్పి చెప్పిన ఘట్టాలు ఉన్నాయి. అట్లాగే ఈ ముఖ్యమంత్రుల తమ్ముళ్ళు అన్నలు కానీ లేదా ముఖ్యమంత్రుల కొడుకులు కానీ పరిపాలన నేరుగా జోక్యం చేసుకున్నప్పుడు రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి చెప్పడం కూడా మనకు కనిపించింది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇలాంటి ప్రకటనలు చేయటం మాత్రమే కాకుండా ఆయన పరిపాలనా సంబంధమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవటం కానీ, ఫైళ్లను పరిశీలించడం కానీ, తెప్పించుకోవడం కానీ ఇలాంటి చేసినప్పుడు అది రాజ్యాంగేతర శక్తి అని చెప్పి అనటానికి వీలుంటుంది. కానీ ఇప్పుడు ఇలా చేసిన ప్రకటనలు మాత్రమే అది రాజ్యాంగేతర శక్తి అని చెప్పడానికి వీల్లేదు. ఏది ఏమైనా కానీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కూటమి ప్రభుత్వంలో ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ముఖ్య ఉప ముఖ్యమంత్రి తెలంగాణలో ఉప ఉప ముఖ్యమంత్రి ఉండటానికి, ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి ఉండటానికి ఒక తేడాని, స్పష్టమైన తేడాని మనం గమనించాలి. అదేంటంటే తెలంగాణలో ఉన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కాంగ్రెస్ పార్టీలోనే సభ్యుడు, ఒకే పార్టీలో సభ్యుడిగా ఉండి ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి పూర్తిగా పార్టీ విధానాలకు కట్టుబడి ఉంటారు. పార్టీ విధానాలకు కట్టుబడే ఆయన పరిపాలనలో పనిచేసినా కానీ, లేదా ఉప ముఖ్యమంత్రి కానీ అదనపు అదనపు బాధ్యతలు, అది అదనపు బాధ్యత అని కూడా చెప్పలేము, అదనపు సౌకర్యం అని చెప్పి చెప్పాలి. అదొక హోదా అంతే, అంతకు మించి పరిపాలనల పరంగా అతను ఏమీ ఉండదు. కానీ ఇక్కడ ఒకే పార్టీ వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో అలా కాదు, ఈయన వేరే పార్టీకి చెందినటువంటి వాడు. అఫ్కోర్స్ తెలుగుదేశానికి దా ఆ పార్టీకి ఆ పార్టీకే ఉన్నటువంటి సీట్లు పూర్తిగా ప్రభుత్వం నడపడానికి సరిపోతుంది. కానీ మిత్రధర్మాన్ని పాటించి పొత్తులో ఏ విధమైనటువంటి పద్ధతులతో గెలిచారో అదే పొత్తు పద్ధతిని పాటిస్తూ వారికి కొన్ని మంత్రి పదవులు, తర్వాత నామినేటెడ్ పదవులు ఇచ్చినా కూడా జనసేన పార్టీకి కొన్ని ఇవ్వటం, లేదా టీటీడీ బోర్డులో ఎంపిక చేసుకున్నా కానీ అధికారాలకు ఎంపి అధికారులకు ఎంపిక చేసుకున్న వాళ్ళకు కొన్ని పదవులు ఇవ్వటం, ఇవన్నీ కూడా మిత్రధర్మాన్ని పాటించే చంద్రబాబు నాయుడు గారు చేశారు. స్పష్టంగా మనకు తెలుస్తూ ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు ఇన్ని సందర్భాల్లో ఇంత హైటోన్లో మాట్లాడినా, విధానపరమైనటువంటి విషయాల మీద ప్రకటనలు చేసినా, పరిపాలనాపరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకునే ప్రకటనలు చేసినా కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ పెద్దలు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రత్యక్షంగా ఎక్కడ కూడా వాటికి వ్యతిరేకంగా ఎవరూ మాట్లాడలేదు. కానీ కింది స్థాయి నాయకత్వంలో కొన్ని అసంతృప్తులు, ఈయన ఎట్లా మాట్లాడతాడంటే అని లోపల లోపల అలా అనుకోవటం మనకు కనిపిస్తుంది. కానీ పై స్థాయిలో చంద్రబాబు నాయుడు స్థాయిలో కానీ, దాని తర్వాత ఉన్నటువంటి వాళ్ళ ఆయన లెఫ్టినెంట్స్ ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ పవన్ కళ్యాణ్ చేసినటువంటి ప్రకటనలకు అసంతృప్తితో కానీ భిన్నమైనటువంటి ప్రకటనలు ఇప్పటిదాకా చేయలేదు. కాకపోతే ఇదే పవన్ కళ్యాణ్ అనుసరిస్తున్నటువంటి విధానం ముందు ముందు ఎటువైపుకి దారితీసేటటువంటి అవకాశం ఉన్నది.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేటటువంటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పాత్ర ఎలా ఉండబోతుంది అని అంచనా వేయడానికి కొన్ని అవకాశాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఒక టాప్ రేటెడ్ హీరో, సినిమా ఇండస్ట్రీలో టాప్ రేటెడ్ హీరో. ఇలా టాప్ రేటెడ్ హీరోలు రాజకీయాల్లోకి దిగినప్పుడు వాళ్ళు ఏం పదవులు ఆశించారు? ఒకసారి మనం ఒక తులనాత్మక పరిశీలన చేద్దాం. తమిళనాడులో top rated cinema actor M G R రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, జయలలిత రాజకీయాల్లోకి వచ్చి తర్వాత ఎంజీఆర్ తర్వాత జయలలిత పార్టీని నడిపినప్పుడు వాళ్ళు స్పష్టంగా ముఖ్యమంత్రులు కావాలనే అనుకున్నారు, అయ్యారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్టీఆర్ టాప్ రేటెడ్ హీరోగా ఉన్నటువంటి ఎన్టీఆర్ ఒక పెద్ద సెలబ్రిటీ, ప్రజల మనసుల్లో కొన్ని దశాబ్దాల పాటు ప్రజల మనసుల్లో ఒక దేవుడు రూపంలో నిలబడేటువంటి ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, పార్టీ పెట్టినప్పుడు స్పష్టంగా అనుకున్నది ఏంటంటే ఆయన ముఖ్యమంత్రికి అవుతాడని. ఈ రేంజ్లో ఈ పద్ధతిలో ఆలోచించినప్పుడు పవన్ కళ్యాణ్కి అల్టిమేట్ టార్గెట్, ఆయనకి తుదిగా ఆయనకు ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే ముఖ్యమంత్రి కావటం. అయితే నిన్న మొన్న ఆయన చేసిన ప్రకటన అంటే ఇంకొక పదిహేను సంవత్సరాల పాటు మీ కూటమి కొనసాగుతుందని కూడా ఒక ప్రకటన చేశాడు. ప్రకటన చేసినప్పటికి కూడా ఆయన జనసేన పార్టీని విస్తృతం చేసుకోవటం కోసం, బలీయం చేసుకోవటం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. అటు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినటువంటి కొంతమంది నాయకులు తెలుగుదేశంలో కాకుండా జనసేనలో పార్టీలో చేరటం అన్నది మనం గమనించవచ్చు. అంతేకాకుండా ఎన్నికలకు ముందు కూడా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి కొంతమంది ప్రముఖమైనటువంటి తెలుగుదేశం నాయకులు జనసేనలోకి వచ్చి చేరటం అన్నది మనం గమనించవచ్చు. మండలి బుద్ధప్రసాద్ గారు లాంటి వాళ్ళు తెలుగుదేశంలో అంతకుముందు చాలా ప్రముఖ పాత్ర పోషించినటువంటి వాళ్ళు జనసేనలోకి రావటాన్ని మనం గమనించవచ్చు. అయితే జనసేన ప్రభుత్వం జ సారీ జనసేన పార్టీ ఇంకా విస్తృతంగా వ్యాప్తం చేయాలనుకున్నప్పుడు, బలీయం చేయాలనుకున్నప్పుడు దాని దాని రిలేషన్ తెలుగుదేశంతో ఎలా ఉండబోతున్నది, వచ్చే ఎన్నికల్లో వీళ్ళ పొత్తు ఎలా ఉంటుంది, ఈయన ఏం ఆశ ఏ పదవులు ఆశిస్తాడు, తెలుగుదేశం ఆయనకి ఏ పదవుల్ని ఇచ్చి పొత్తుతో ఉండక ఉండటానికి నిర్ణయించుకుంటుంది, ఇది ఇప్పుడే చెప్పడానికి వీల్లేదు. కానీ మొత్తానికి జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్కు తుదిగా ఉండే లక్ష్యం తప్పనిసరిగా ముఖ్యమంత్రి కావటం అన్నది తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంటుంది. ఆయన ఇప్పుడు మాట్లాడినా మాట్లాడకపోయినా ఈ స్థాయి సినిమా నటులు, ఈ స్థాయి సినిమా రంగం నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ ఏ రకంగా ముఖ్యమంత్రి అయినారో తాను అదే రకంగా ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశం కోసం ఆయన తప్పనిసరిగా చూస్తాడు. ఇలాంటప్పుడు తెలుగుదేశంలో రెండో తరం అంటే ఇప్పుడు మూడో తరం అనుకోవాలి, ఎన్టీఆర్ దాన్ని తర్వాత ఆలోచిస్తే రెండో తరం అని కానీ మూడో తరం అని అనుకుంటే అది మనకి స్పష్టంగా కనిపించేది అంటే నారా లోకేష్ కనిపిస్తాడు. తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ కేటీఆర్ని ఎట్లా ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ చేసి చాలామంది మాట్లాడారు. ఇప్పుడు కూడా కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అని అనుకునేటువంటి తెలుగుదేశం పార్టీ వర్గం ఒకటి మనకు స్పష్టంగా ఉంటుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా ఆరోగ్యంగా, చాలా ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా పనిచేస్తున్నారు. ఈ వయసులో కూడా ఆయన చాలా బాగా పనిచేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడికి ప్రత్యామ్నాయం ఉందని చెప్పి తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు భావించటం లేదు, ఇప్పుడు భావించటం లేదు. అయితే ఇంకా నాలుగు సంవత్సరాలు గడిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క శక్తి ఎలా ఉంటుంది, అప్పటికి నారా లోకేష్కి సంబంధించినటువంటి ఆస్పిరేషన్స్ ఎలా ఉంటాయి, చంద్రబాబు నాయుడు గారు తన కొడుకు యొక్క రాజకీయ భవిష్యత్తుని ఎలా ఉండాలని ఊహిస్తారు, అలాగే ఇటు లోకేష్, అలాగే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తన రాజకీయ భవిష్యత్తును గురించి ఇంకా కొత్తగా ఏం ఆలోచిస్తారు, ఇవన్నీ ఆలోచించినప్పుడు ఒక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఒక సంక్లిష్టమైనటువంటి రాజకీయ పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు తన ధోరణిని ఎలా కొనసాగిస్తారో కూడా ఆసక్తికరంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇది ఒక కథలాగా, ఒక ఇతిహాసం కొనసాగుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చేటటువంటి వార్తలకు ఒక లక్షణం ఏంటంటే, దానికి ఉండే ఒక నిర్మాణపరమైనటువంటి ఒక లక్షణం ఏంటంటే, ఒక కొనసాగుతూ వస్తున్నటువంటి చరిత్ర, కొనసాగుతూ వస్తున్నటువంటి ఒక లెజెండ్ ఎలా కొనసాగుతుంటుందో ఇది అలా కొనసాగుతూ ఉంటుంది. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా వస్తున్నటువంటి ఈ నేరేటివ్ మొత్తాన్ని గమనిస్తే ఒక సుదీర్ఘమైనటువంటి ఒక లెజెండ్ లాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. దీంట్లోకి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజకీయ దృశ్యంలోకి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. పవన్ కళ్యాణ్ కారణంగా ఈ రకమైనటువంటి పరిణామాలను ఊహించడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. దీని ద్వారా మీలాగా ఇతర మిత్రులు నా ఛానల్ని ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. నమస్తే.